Guys ఇప్పుడు ఒక క్రేజియస్ట్ థింగ్ ఏంటో తెలుసా, బండి నెంబర్ ప్లేట్ అయితే ఊడి పడిపోయింది. అటు చూడండి గైస్, స్ట్రైట్గా రోడ్ అయితే బ్లాక్ చేస్తున్నారు. ఆ పై వరకు అయితే ఇదే రూట్ గైస్. కొండ చుట్టూ అయితే తిరుక్కుంటూ వెళ్ళాలి గైస్.
ఇక్కడ నుంచి వ్యూ చూడండి గైస్ ఎలా కనిపిస్తుందో. గైస్ ఇక్కడికైతే వచ్చాక మనకైతే చాలా మంది సబ్స్క్రైబర్స్ అయితే కలిసారు.
సరే bro, Suresh bro, thank you bro, వచ్చాక డెఫినెట్లీ కలుద్దాం. Okay bro. Hello guys, welcome back to my YouTube channel. ఈరోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ ప్లేస్ అది. అది ఎక్కడికంటే, నేను ఆల్రెడీ ఒక Keeway S R two fifty vlog review చేశాం కదా, అదే ఆ బైక్ పైన రివ్యూ ఒకటి చేశాం కదా నెల్లూరుకి వెళ్తూ. ఆ నెల్లూరుకి వెళ్ళే రూట్లో గూడూరు దగ్గర ఒక ప్లేస్ అయితే చెప్పాం కదా, కొండ మీద narasimha swamy temple ఉంటుందని. ఇప్పుడైతే ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నా వెళ్తున్నా కాదు వెళ్తున్నాం. ఎవరెవరంటే నేను యశ్వంత్ అన్న అయితే వెళ్తున్నాము. యశ్వంత్ అన్న అయితే వ్లాగ్ చేయట్లేదు, అందుకని చెప్పి అన్న బైకే తీసుకుని వెళ్తున్నా. అన్న కూడా నా వెనకాల ఉన్నాడు, బ్యాక్ సైడ్ కూర్చో ఉన్నాడు. చూడండి ఆ narasimha swamy temple నేను కూడా ఇప్పటి వరకు వెళ్ళలేదు. వెళ్ళిన వాళ్ళు చెప్పింది ఏంటంటే కొండ చుట్టూ తిరుక్కుంటూ పైకి ఎక్కాలంట. అదంతా ఆఫ్ రోడే కొండ. మీరు ఆల్రెడీ సదాశివ కోన ఆఫ్ రోడింగ్ చూసారు కదా, అంత హెవీ అయితే ఉండదు. నేను నిజంగా ఆ సదాశివ కోనలో చేసిందే నా లైఫ్ మొత్తంలో హెవీ ఆఫ్ రోడింగ్ అనమాట. ఆ ఒక్కరోజు phone eleven Ron eleven around twenty two kilometres heavy off roading. అన్ని బైకులు పార్ట్స్ అయితే కదిలిపోయాయి ఇంటికి వచ్చే టైంకి. మనమైతే ఈ రూట్లో వెళ్ళి చాలా మంచి అయిపోయింది గైస్. ఈ మధ్య నెల్లూరుకి వెళ్ళినప్పుడు కూడా ఎప్పుడు ఈ గూడూరు రూట్ నుంచి వెళ్ళలే. ఇప్పుడు నేను వెళ్ళే ప్లేస్కి కూడా మూడు రూట్లు ఉన్నాయి. నేనైతే ఈ రూట్లో వెళ్ళాలని అయితే అస్సలు అనుకోవట్లేదు. ఇటు నుంచి వెళ్ళిపోదాం ఈసారి. ఇటు వెళ్ళామంటే మనం యాజ్ it is అప్పుడు వెళ్ళాం కదా, అంటే గూడూరుకి వెళ్ళిపోతాం. ఇటు సైడ్ స్ట్రైట్ వెళ్తే వర్స్ట్ రూట్ అనమాట. అందుకని చెప్పి ఇప్పుడు ఈ తెలుగు గంగా రివర్ ఉంది కదా, ఈ రివర్ నుంచి మనం లెఫ్ట్ కట్ అయిపోయామంటే కొద్దిగా పల్లె పల్లెటూరు నుంచి వెళ్తుంది ఈ రూట్ అంతా. బట్ చాలా బాగుంటుంది రూట్ అయితే. మనం ఇక్కడ నుంచి లెఫ్ట్ తిరుక్కున్నాక మొత్తం ఇదే రూట్ అనమాట అక్కడ వరకు. నాకు మొత్తం అంటే ఎగ్జాక్ట్ రూట్ అయితే తెలీదు, మధ్యలో ఎక్కడన్నా మ్యాప్స్ అయితే పెట్టుకొని చూసుకోవాలి. అంటే మ్యాక్సిమం ఒక హాఫ్ పర్సెంట్ రూట్ అయితే తెలుసు, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ తిరుగున్నా కాబట్టి. ఇటు సైడ్ అయితే గైస్ మొత్తం పొలాలు సూపర్ ఉంటుంది గైస్ ఇటు సైడ్. గైస్ ఈ హిమాలయన్ ఫోర్ ఫిఫ్టీలో బెస్ట్ థింగ్ ఏంటంటే బండి టార్క్ సూపర్ ఉంటుంది. ప్రతి గేర్లో మీకు ఆ పుల్లు తెలుస్తుంటుంది. ఈజీగా సిక్స్త్ గేర్లో ఫోర్ థౌసండ్ ఆర్పిఎంలో ఎయిటీ మెయింటైన్ అవుతుంది. అసలు బెస్ట్ థింగ్ అసలు. మీరు కానీ హైవేలో ఎయిటీ నైంటీ కానీ క్రూజ్ చేసుకుంటూ పోతే ఈజీగా ట్వంటీ ఫైవ్ ప్లస్ ఈజీగా మైలేజ్ ఇస్తుంది, ట్వంటీ సెవెన్ అలా ఇస్తుంది. నేను ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు గైస్ ఈ రివర్ నిండా అది ఉంటుంది కదా లోటస్, ఈ రివర్ మొత్తం లోటస్ ఫ్లవర్స్ ఉన్నాయి
టోల్ గేట్లు పెట్టుంటారు వీళ్ళు, విలేజ్ టోల్ గేట్స్.
గైస్. మన రైడ్లో ఫస్ట్ రైల్వే క్రాసింగ్ గైస్. అసలు ఈరోజు అసలు ఏం రోజో చెప్పలే కదా, ఈరోజు అయితే సంక్రాంతి అనమాట.
మన సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ సంక్రాంతి. నేనైతే ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తానో కూడా తెలీదు, బట్ ఎప్పుడు పోస్ట్ చేసినా twenty twenty five happy Sankranti. ఈ పిల్లకాయలు అయితే గైస్ ఎక్కడ పట్టు వీళ్ళు ఇక్కడ టోల్ గేట్ లాగా ఆపేస్తున్నారు డబ్బుల కోసం. వాళ్ళకి ఇస్తాగాని పోయామంటే కరెక్ట్గా మనం చేరుకునే పాయింట్ కాడికి ఉన్న మనీ మొత్తం అయిపోద్ది, అంతమంది ఉంటారు వెళ్ళే రూట్లో. అదిగాక నేను ఇట్లా పల్లెటూరు నుంచి సైడ్ వెళ్తున్నాను కదా, ఈ పల్లెల సైడ్ ఎక్కువ అనమాట. గైస్ ఇప్పుడు ఒక క్రేజియెస్ట్ థింగ్ ఏంటో తెలుసా, బండి నెంబర్ ప్లేట్ అయితే ఊడి పడిపోయింది. నేను ఒక్కనే కానీ బండిలో పోతా ఉంటే నేనైతే చూసుకోన్నాను, మళ్ళీ అన్నకు బండి ఇచ్చే టైంలో నెంబర్ ప్లేట్ ఎదురా అని ఉంటాడు. పాప మా అన్న వెనకాల కూర్చోన్నాడు కాబట్టి బండి ఆఫ్ బండి ఆఫ్ అని చెప్పి తొందరగా నెంబర్ ప్లేట్ అయితే ఎత్తుకున్నాడు. నెంబర్ ప్లేట్ హోల్డర్ ఉంటుంది కదా, అది లూజ్ అయిపోయినట్టుంది, చిన్న గతుకొచ్చింది, నెంబర్ ప్లేట్ జారి పడిపోయింది. గైస్ నెంబర్ ప్లేట్ అయితే ఊడి పడిపోతా ఉంది. టడాన్, ఏంది నా టేపులన్నీ వేసి పెట్టున్నావా గైస్? ఇది చూడండి గైస్, మన యశ్వంత్ అన్న జుగాట్ అంతా చేసి పెట్టినాడు. గైస్ ఈ సైడ్ లొకేషన్ చూసారు కదా గైస్, ప్రశాంతంగా ఉంటుంది ఇటు సైడ్ అయితే. మెయిన్ రోడ్లో పోతే మీకు ఆల్రెడీ చూపించిన రూటే గైస్, అందుకని చెప్పి నేను ఇలా వచ్చాను. ఇటు సైడ్ అయితే కొత్త రూటు, నేను ఇప్పటి వరకు యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎప్పుడు ఇటు సైడ్ రాలా కదా, అది విత్ వ్లాగింగ్తో, అందుకని చెప్పి ఇటు సైడ్ వచ్చాను. అరౌండ్ ఇక్కడ నుంచి ఇంకొక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుందేమో గాయస్, అంతే. రెవ్ చేద్దాం ఆ బైక్. బా రైట్ సైడ్ చెరువు చూడండి గాయస్, ఫుల్ ఉన్నాయి వాటర్ అయితే. ఇప్పుడు చూడండి గాయస్ ఎట్ట కనిపిస్తుందో చెరువు. ఈరోజు ఆ టెంపుల్తో పాటు ఇంకొక స్పెషల్ పర్సన్ అయితే కలిసేదానికి వెళ్దాం గాయస్. అతను మీకు మ్యాక్సిమం తెలిసే ఉంటాడు, అంటే Instagram లో అరౌండ్ సిక్స్ సెవెంటీ కే followers ఉన్నారు, సిక్స్ ల్యాక్ సెవెంటీ థౌసండ్. ఆ బ్రోని కూడా కలిసేదానికి అయితే వెళ్దాం. మనం వెళ్తున్నాం కదా టెంపుల్, ఆ టెంపుల్ పక్కన ఊరే అనమాట, కుందకూరు అనే ఆ విలేజ్ అనమాట. పనిలో పని ఆ బ్రోని కూడా కలుద్దాం. స్ట్రైట్ రోడ్ గైస్, ఇక్కడ చూద్దాం పవర్ చూడండి, ఊరికే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో హండ్రెడ్ వెళ్ళిపోద్ది ఇది. నేను అసలు థ్రాటిల్ ఊరికే లైట్గా అలా పట్టుకో ఉన్నాను, ఫుల్గా ఇలా ఇచ్చానంటే ఊరికే వెళ్ళిపోద్ది. గైస్ మన ఛానల్కి మంచి వ్యూస్ వస్తున్నాయి గైస్, కాస్త సబ్స్క్రైబ్ కానీ చేస్తే తొందరగా టూ కే కూడా చేసేద్దాం. Gudur twenty three, Ojili twenty four, Gollapalli nine. మనమైతే ఇక్కడ నుంచి గూడూరు ట్వంటీ ఫోర్ ఉంది అటు స్ట్రైట్, కానీ మనం గొల్లపల్లి నైన్ కిలోమీటర్స్ అని ఉంది కదా, ఇటు సైడ్ వెళ్ళాలి. ఈ బైక్ అరౌండ్ ఫోర్ ల్యాక్స్ ఏమో పడింది గైస్. ఆ ప్రైస్కి వర్తే గైస్ ఇది. ఇది ఇంకా అడ్వెంచర్ త్రీ ఏంటి ఇంకా బెస్ట్ అంటే. ఇంకా బిఎండబ్ల్యూలో కూడా జిఎస్ త్రీ టెన్ ఉంది, అది త్రీ టెన్ సీసీఏ, బట్ అది ప్రైస్ ఏమో ఫోర్ ల్యాక్స్. ఆ బైక్తో పోలిస్తే నాకు హిమాలయన్ ఫోర్ ఫిఫ్టీ వర్త్ అనిపిస్తుంది. ఇంకా దీనికన్నా ఇంకా పవర్ కావాలి, క్విక్ షిఫ్టర్ కావాలి, ఇంకేముంటాయి ట్రాక్షన్ కంట్రోల్, కార్నింగ్ ఏబిఎస్ ఇవన్నీ కావాలి. ఇంకా ప్లస్ డిస్ప్లే రౌండ్ కాకుండా రెక్టాంగిల్ షేప్లో డిస్ప్లే కావాలనుకుంటే అడ్వెంచర్ త్రీ నైంటీ అది ఇంకా మీకు బెస్ట్ ఆప్షన్ అనమాట. అరౌండ్ అది ఫోర్ పాయింట్ ట్వంటీ ల్యాక్స్లో అయితే ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేస్తుంది అనుకుంటా. దాంట్లోనే అలాయ్ వీల్స్ ఉంది, Plus spoke wheel variant ఉంది. స్పోక్ వీల్ వేరియంట్ అయితే కాస్త ఎక్కువ, ఎస్డబ్ల్యూ వేరియంట్ అంటారు. అది కాకుండా నార్మల్ వేరియంట్ ఉంటుంది, స్టాండర్డ్ వేరియంట్ అని చెప్పి. అదైతే around four point twenty four point ten ల్యాక్స్లో అయితే వచ్చేస్తుంది బైక్ ఆన్ రోడ్. అటు చూడండి గైస్, స్ట్రైట్గా రోడ్ అయితే బ్లాక్ చేస్తున్నారు. గైస్ ఇద్దండి కొండ పైన అయితే కనిపిస్తుంది కదా, ఆ గుడికి అనమాట మనం వెళ్ళాల్సింది. ఇక్కడ బోర్డు కూడా అయితే పెట్టున్నారు గైస్, శ్రీ లక్ష్మీ narasimha swamy దేవస్థానం అని చెప్పి. పైన కనిపిస్తుంది కదా గుడి, అదనమాట. ఆ పై వరకు అయితే ఇదే రూట్ గైస్. మన అడ్వెంచర్ బైక్ కాబట్టి ఇప్పుడు అస్సలు ఇబ్బంది లేదు, ఏ బైక్స్ అయినా వెళ్ళిపోతాయి. పోయిన వ్లాగ్లో చేసినంత ఆఫ్ రోడింగ్ అయితే కాదు ఇది, కాకపోతే ఇప్పుడైతే అస్సలకి ఇబ్బంది లేదు అంటున్నా. ఆటోలు కూడా తిరుగుతున్నాయంటే మ్యాక్సిమం ఇలాంటి రోడ్డే ఉంటుంది. కొండ చుట్టూ అయితే తిరుక్కుంటూ వెళ్ళాలి గైస్. గైస్ ఇదే రోడ్లో ఇంకా మనం అయితే త్రీ కిలోమీటర్స్ ఇలానే వెళ్ళాలి. ఇక్కడంతా ఎండలేదు గైస్, ఆ కొండ మీద ఒక్కటే ఎండ పడుతుంది. ఆ గుడి గోపురం ఉంటుంది కదా గోల్డ్ కలర్లో, అది బాగా మెరుస్తుంది. మీకు గోపురంలో ఎంతవరకు కనిపిస్తుందో తెలీదు, బట్ నా కళ్ళకైతే బాగా షైనింగ్ ఉంది. ఇక్కడ ఈ రీసెంట్ టైమ్స్లోనే గైస్ బాగా డెవలప్ అయిందంట గుడి. యశ్వంత్ అన్న అయితే గైస్ పాపం స్టార్టింగే చెప్పాడు, నేను నన్ను షూట్ చేసి పెట్టద్దు అని చెప్పి. బట్ మనం ఎవరి మాట వినం, మనమైతే షూట్ చేసి పెడదాం. మ్యాక్సిమం వచ్చేసినట్టే గైస్ టాప్కి, ఇంకొద్దిగా దూరం ఉంది, ఒక వన్ కిలోమీటర్ ఉంటుందేమో. గైస్ చూడండి, చూస్తూ చూస్తూనే మనం అయితే అంత టాప్కి వచ్చేసాము గైస్. ఇదిగోండి గైస్, ఇది గైస్ గుడి అయితే ఎంత బాగుందో చూసారా, సూపర్.
గైస్ మనమైతే టెంపుల్ కాడికి అయితే వచ్చేసాం. బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదే అనమాట టెంపుల్. పైకి వెళ్ళి కూడా షూట్ చేస్తాను. ఇప్పుడే వచ్చి ఇక్కడ బైక్ అయితే స్టాప్ చేసుకున్నాను. అన్న రాడంట, ఎందుకన్నా రీజన్ చెప్పవా?
నేను సిద్ధంగా లేను.
సిద్ధంగా. గైస్ పైన లొకేషన్ అయితే చూడండి, వేరే లెవెల్ గైస్. ఇక్కడ ఉచిత అన్నదాన సత్రం అంట. ఇక్కడ నుంచి ఇది గుడి మెయిన్ ఎంట్రన్స్, ఎంత బాగుందో చూడండి గైస్. లొకేషన్ చూడండి గైస్, గుడి టాప్లో నుంచి అయితే చూపిస్తున్నా. ఇక్కడ నుంచి డ్రోన్ ఎగరేస్తే ఉంటుంది గైస్, నిజంగా వేరే లెవెల్. అన్న పాపం ఎప్పుడు డ్రోన్ తెచ్చేవాడు. ముందు వ్లాగ్లో డ్రోన్ ఫుటేజ్ మిస్ అయింది, ఈ వ్లాగ్లో డ్రోన్ ఫుటేజ్ మిస్ అయింది. అన్న డ్రోన్ వేరే వాళ్ళు తీసుకెళ్లారంట, అందుకని చెప్పి ఈ వ్లాగ్లో కూడా డ్రోన్ ఫుటేజ్ లేదు. ఇక్కడైతే షూస్ వేసుకొని వచ్చున్నా, ఈ షూస్ని వదిలిపెట్టేసి గుడి లోపలికి వెళ్దాం గైస్. స్టెప్స్ ఎక్కుతూ అయితే వెళ్తున్నాం. ఇక్కడ నుంచి వ్యూ చూడండి గైస్ ఎలా కనిపిస్తుందో. ఇక్కడ సెల్ టవర్ కూడా పెట్టారు గైస్, సిగ్నల్స్కి ఏ ప్రాబ్లం రాకుండా. స్టార్టింగ్ గుడి లోపలికి రావడం ధ్వజస్తంభం అంటారు కదా, అదనమాట ఇది. ఇక్కడ ఇంకొక టెంపుల్ ఉంది అక్కడ గైస్. టెంపుల్ అయితే అక్కడ వీడియో అలో ఉండదు మ్యాక్సిమం, దేవుణ్ణి షూట్ చేయకూడదు. రికార్డ్ చేస్తే మళ్ళీ ఏదో ఒక ప్రాబ్లం అవ్వచ్చు, బట్ పాసిబిలిటీ ఉంటే అక్కడ కూడా షూట్ చేస్తాను గైస్. ఇక్కడికైతే వచ్చాక మనకైతే చాలా మంది సబ్స్క్రైబర్స్ అయితే కలిశారు bro. Thank you, thank you so much bro. ఏ ఊరు బ్రో మీ అందరిది? పిగిలామంట. ఇంతమంది అయితే సబ్స్క్రైబర్లు అయితే కలిశారు. Thank you so much bro. Guys ఇది గైస్ టెంపుల్ అయితే లోపల కనిపిస్తున్నాడు కదా దేవుడు, కనిపిస్తున్నారా?
అదనమాట. కొత్తగా రీమోడల్ చేశారు కాబట్టి గుడి మీకు చూసేదానికైతే చాలా బాగా కనిపిస్తుంది గైస్. ఇప్పుడే అయితే దేవుడి కాడ దర్శనం కూడా చేసుకున్నా. ఇక్కడ పైన మిగతా దేవుళ్ళు అనమాట వీళ్ళు. చెప్పాం కదా గైస్, చాలా కొత్త గుడి అనమాట. ఇక్కడ ఇంకా దేవుణ్ణి అయితే పెట్టలేదు. ఇక్కడ ఇక్కడ నుంచి ఇలా వచ్చామంటే ఇది బ్యాక్ సైడ్ వ్యూ అనమాట గుడికి. వ్యూ అయితే చంపేసింది గైస్. మాకు లక్ ఏంటంటే గైస్, మా ఊరు నుంచి ఒక థర్టీ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అనమాట ఇది. ఇదండి మన యశ్వంత్ అన్న అయితే ఆడనాడు, జూమ్ చేస్తా చూడండి. యశ్వంత్ అన్న, ఇందాక నేను దూరంగా చెప్పాను కదా గైస్, ఆ పైనుంచి గోల్డ్ కలర్లో గోపురం ఎండకి ఎండకి మెరుస్తుందని, ఇదో ఈ గోపురమే.
గైస్ మనమైతే గుడికాడ నుంచి స్టార్ట్ అయిపోతున్నాం. ఇక్కడైతే అసలు మనం యాక్సిలేటర్ కూడా ఇవ్వలే గైస్. చూడండి ఎటు వెళ్ళిపోతుందో బైక్. ఇక్కడ రోడ్డు వేస్తే బాగుండు గైస్. ఇంత మంచి టెంపుల్ ఇక్కడ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక మంచి రోడ్డు కూడా ఉంటే బాగుండు. ఇంకా ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తారు ఇక్కడికి వచ్చేదానికి, రోడ్లు ఫెసిలిటీ కూడా మంచిగా ఉంటే. ఈ సస్పెన్షన్ గైస్ ఎంత బాగుందో చూడండి. చిన్న చిన్న బంప్స్ అయితే అసలు తెలియట్లేదు. సరే bro, Suresh bro thank you bro, వచ్చాక డెఫినెట్లీ కలుద్దాం. Okay bro, okay thank you bro. Guys ఇప్పుడే సురేష్ బ్రోని కూడా అయితే కలిసేసి మళ్ళీ వెంకటగిరికి అయితే స్టార్ట్ అయ్యాం. నిజంగా గైస్ ఆ అన్న అయితే చాలా డౌన్ టు ఎర్త్ పర్సన్. అంటే కొంతమంది ఉంటారు నాకు ఇన్ని ఫాలోవర్లు ఉన్నాయి ఇట్లని చెప్పి యాటిట్యూడ్ అలా ఉంటాయి. నేను పేర్లు రివీల్ చేయను, చాలామందిని నేను కలిసినప్పుడు అయితే చేశారు అలా. బట్ ఈ అన్న అయితే డెఫినెట్లీ అలా అయితే కాదు. ఇద్దరు మన subscribers. Bye bro, bye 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 bye. బా గైస్ నాకైతే చాలా హ్యాపీ గైస్ ఈరోజు. నేను కలవాలి అని అనుకున్న బ్రోని కలిసేసా, గుడికి వచ్చి దర్శనం చేసుకోవాలనుకున్నా చేసుకునేసా, మన సబ్స్క్రైబర్స్ కొంతమంది కలిసారు. Full happy guys. చూడండి గైస్ వీళ్ళైతే మార్నింగ్ నుంచి ఆపేస్తానే ఉన్నారు. ఇప్పుడు ఇద్దాం వీళ్ళకి అసలు నేను జలక్.
ఏం దీనికి కట్టేస్తున్నారా?
చెప్పండి చెప్ చెప్తా బ్రో. అసలు లేదు బ్రో క్యాష్, అందుకనే
ఫోన్ పే ఉంది పెట్టు, స్కానర్ పెట్టు. భలే వ్యాపారం, ఫోన్ పేలు కూడా పెట్టుకున్నారు ఇలా.
గైస్. ఫోన్లే పాపం అనుకొని యశ్వంత్ అన్న క్యాష్ లేకపోయినా నా కాడ యశ్వంత్ అన్న కాడ క్యాష్ లేదు, ఫోన్లే అనుకుని అకౌంట్లో ట్వంటీ రూపీస్ వేస్తే దేనికి ఇరవై, మేమే ఇస్తాం ఇరవై అంటున్నాం పెద్దమ్మ. అట్టుంటది గైస్ ఫోన్ లైన్ ఇస్తే. ఇందాక వచ్చేసాం చూడు సర్రని చెప్పి, అటు వస్తేనే కరెక్ట్. గైస్ మనం మార్నింగ్ చూపించాం కదా అదే చెరువు అనమాట ఇది. ఇప్పుడు చూడండి మార్నింగ్ అంత కనిపించుండదు, ఇప్పుడు ఆ ఎండకి ఇంకా బ్లూ కలర్లో ఉన్నాయి వాటర్. ఓకే గాయస్, మనమైతే వెంకటగిరికి అయితే వచ్చేసాం. That's it for today guys. ఈ వ్లాగ్ అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, don't forget to subscribe Mohith Motovlogs and see the next vlog.